Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కింద మా బాబుకి అయితే ఓట్స్ అయితే తినిపిస్తున్నా. యాక్చువల్గా నేను ఓట్స్ ఎప్పుడూ వండలేదు. ఇది వచ్చేసి ఇన్స్టెంట్ ఓట్స్ ప్యాకెట్ అనమాట. అంటే జస్ట్ వాటర్లో బాయిల్ చేసేస్తే రెడీ అయిపోతుంది అని చెప్పి ఆ ప్యాకెట్ మీద ఉంది. సో మొన్న గ్రాసరీస్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అయితే టూ ప్యాకెట్స్ తీసుకొచ్చా. ఒకటైతే వండేసా, ఇంకోటి అయితే ఈరోజు అయితే చేసేసాను అనమాట. ఇంకా బుడ్డోడికైతే నిన్న కటింగ్ చేయించాము. చూడండి ఈ విధంగా అయితే చేయించాము. నాకే ఇలా డి స్టైల్గా చేయిద్దాం అనేసి అనిపించింది. ఎందుకు అంటే మళ్ళీ స్కూల్కి వెళ్తే ఎలాగో మనం నార్మల్గా చిన్నగా చేయించేస్తాం కదా, సో అందుకని చెప్పి. ఇంకా బుడ్డోడైతే మీ అందరికీ హాయ్ చెప్పి ఫ్లయింగ్ కిస్ అయితే ఇస్తున్నాడు. వీడియో అంటే అయితే చాలా ఇష్టం. మరి పెద్దయ్యాక ఏమవుతాడో ఏమో. ఇలా కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాడు అనిపించింది. మరి ఈ హెయిర్ స్టైల్ వీడికి సెట్ అయిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
అంతేగాని
కానీ మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు, చిన్న బాబుకి ఇలాంటి హెయిర్ స్టైల్స్ అవసరమా అని చెప్పేసి. చెప్పాను కదా రీజన్ ఎందుకు చేయించాను అని చెప్పేసి. ఇంకా పూర్తిగా అయితే తినలేడు, ఎందుకంటే వాడికి అలవాటు లేని ఫుడ్. సో ఇప్పుడిప్పుడే అన్నీ అలవాటు చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది ప్రతిదీ పూర్తిగా తినడానికి. ఇంకా వాడికి తినిపించేసిన తర్వాతకి టీవీలో అయితే బొమ్మలు పెట్టించిన, సో వాడైతే చూస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ నేనైతే బ్రేక్ఫాస్ట్ కింద దోశలు అయితే వేసుకుంటున్నాను. నాకెందుకో టిఫిన్స్ అంటే పెద్దగా నచ్చదు, ఎందుకంటే తిన్నాను అంటే కొంచెం నాకు హెవీగా అనిపించి ఏ పని చెయ్యాలి అనిపించదు. నార్మల్ డేస్లో అయినా ఎప్పుడైనా అంతే, పని మొత్తం పూర్తవ్వని, అది వన్ కానీ టూ కానీ అప్పుడే లంచ్ చేస్తాను. అంతవరకు జస్ట్ టీ బిస్కెట్స్ మాత్రమే తింటాను. కానీ ఇప్పుడు బుడ్డోడికి టిఫిన్స్ అలవాటు చేయడము ఇంకెలాగో ఒక్కడి కోసం అయితే పిండి రుబ్బి పెట్టలేం కదా, సో అందుకని చెప్పి ఇంకా హస్బెండ్కి కూడా వేసిస్తున్నా, నేను కూడా తినేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే హస్బెండ్కి లంచ్ బాక్స్ ఏం ప్రిపేర్ చేయలేదు, దోశ అయితే వేసి ఇచ్చేసాను బాక్స్లో. అక్కడ వెళ్ళాక బ్రేక్ఫాస్ట్ చేస్తానన్నారు. ఇంకా లంచ్ అయితే వాళ్ళ ఆఫీస్లోనే ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఇక్కడైతే నేను ఇంకా టిఫిన్కి దోశ అయితే వేసుకుంటున్నా. ఇంకా బుడ్డోడైతే బొమ్మలు చూస్తూ ఉన్నాడు. యాక్చువల్గా ఈరోజు లెగలేదు మార్నింగ్, సో అందుకని చెప్పేసి లంచ్ అయితే ఇంకేం ప్రిపేర్ చేయలేదు. నిన్న నైట్ అయితే మూవీకి వెళ్ళాము, లిటిల్ హార్ట్స్. మీలో ఎంతమంది మూవీ చూసారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. కరెక్ట్గా నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి మా బుడ్డోడైతే లేచిండు. బొమ్మలతో తెగ సౌండ్లు, చెయ్యకురా అంటే కూడా వినట్లేడు. సో ఆ సౌండ్స్ కొంచెం ఇగ్నోర్ చేసి వీడియోని ఓపికగా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. అయితే టూ డేస్ అయితే ఎగ్స్ ఉండే ఇంట్లో, సో ఒక ఎగ్ దోశ ఒక నార్మల్ దోశ వేసుకొని తినేసాము. ఇంక ఎగ్స్ అయిపోయాయి. నైట్ తీసుకొద్దామంటే అప్పటికే టైం నైన్ థర్టీ అయిపోయిందనమాట. అండ్ అలాగే మూవీకి వెళ్ళాలి అనుకున్నాము అన్నాను కదా, సో మళ్ళీ దానికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఎగ్స్ అయితే తీసుకురాలే. నాకెందుకో నార్మల్ దోశ ఒక్కటికన్నా ఎక్కువగా తినలేను, సో అందుకని చెప్పి ఇలా లైట్గా కొంచెం కారం ఉప్పు స్ప్రింకిల్ చేసుకొని అయితే దోశ వేసేసుకున్నాను.
నాకు అన్ని టిఫిన్స్ చేయడం వచ్చు, కాకపోతే ఎందుకు చెయ్యను అంటే చెప్పాను కదా, నాకు టిఫిన్ చేస్తే వేరే పని చేయాలి అనిపించదు. అండ్ ఇంకొకటి గిన్నెలు ఎక్కువ అవుతాయి కదా, ఎందుకు అంత పని అని చెప్పేసి నేను ఇలాంటి ఎక్స్ట్రా పనులు అయితే పెట్టుకోను. ఇంకా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తప్పవు, నేర్చుకోవాలి ప్రతిదీ. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడైతే నేను టిఫిన్ చేయడం స్టార్ట్ చేసా. బట్ ఇది ఎంతవరకు కంటిన్యూ చేస్తా అన్నది కూడా నాకు తెలీదు. కొన్ని డేసే చేయగలుగుతానేమో లేదా మంత్స్ అనుకోండి. సో నాకు స్టార్టింగ్లో ఇలా ఆనియన్ రుద్ది వేస్తే బాగొస్తాయి అన్న విషయం కూడా తెలియదు. నార్మల్గా ఇలా నీళ్ళు హోటల్లో జల్లేస్తారు కదా, అలా నీళ్ళు చల్లి మరీ వేసేదాన్ని. ఇప్పుడిప్పుడు కొంచెం ఇంప్రూవ్ అవుతూ ఉన్నానన్నమాట. సో ఈరోజు మీరు బ్రేక్ఫాస్ట్ ఏం చేశారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ప్రతిసారి షేర్ చేసుకోండి షేర్ చేసుకోండి అంటున్నాను అని చెప్పి తప్పుగా అనుకోవద్దే, ఎందుకు అంటే మీరు మా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీ విషయాలు కూడా నేను తెలుసుకోవాలనేసి అడుగుతున్నాను అనమాట. సో ఇంకోటి కూడా కారంలా కారం దోశలా కారం స్ప్రింకిల్ చేసి వేసుకుంటున్నాను. అండ్ అలాగే లాస్ట్గా ఒక చిన్న చిట్టి దోశ అయితే వేసాను మిన్ను బేటా కోసం. అసలు ఆ వాయిస్ ఓవర్ ఇస్తుంటే పక్కన కూర్చుంటున్నాడు. అండ్ ఇంకొకటి వచ్చేసి ముద్దు ముద్దుగా మాటలు అయితే వచ్చేస్తున్నాయి. అంటే టూ ఇయర్స్ క్రాస్ అయ్యాయి కదా ఆల్మోస్ట్. సో వాడి మాటలు చూడాలి, ఒక్కొక్క మాటలు మాట్లాడుతుంటే ఎంత బాగా అనిపిస్తుందంటే అంత క్యూట్గా మాట్లాడుతున్నాడు. నేను ఎప్పుడైనా క్యాప్చర్ చేస్తే ఖచ్చితంగా ఒక షార్ట్ వీడియో అయితే పెడతాను. ఈ స్టేజ్ మనకు బాగా అనిపిస్తుంది. అండ్ అదే వేలో వాళ్ళకి మంచి ఎక్కువగా నేర్పాలి అని కూడా మనకు అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళు చెడే ఎక్కువ నేర్చుకుంటారులేండి. ఉట్టప్పుడు ఆడమంటే ఆడడు, నేను పని చేస్తుంటేనేమో బొమ్మలతో ఆడుతున్నాడు. ఏం చెప్పాలి చెప్పండి ఇలాంటి వాళ్ళకి. ఇంకా దోశ పైన లిడ్ క్లోజ్ చేస్తే బాగా కాలుతుందని చెప్పి నా ఒపీనియన్. ఇంకా అది అలా పెట్టేసి ఇంకో స్టవ్ పైన అయితే బుడ్డోడు కోసం పాలైతే వేడి చేశాను. ఫస్ట్ నైట్ మిగిలిన పాలు వేడి చేసి అవి ఒక చెంబులో పోసేసుకొని ఫ్రెష్గా మళ్ళీ పాలైతే కాగపెడతానమాట. సో ఇంకా మొన్న హాస్పిటల్కి వెళ్ళాను కదా, బాబుకి కోల్డ్ చేసిందని చెప్పి. అప్పుడైతే డాక్టర్ అన్నారు ఫీడింగ్ వాటర్ మిల్క్ బాటిల్స్లో ఫీడింగ్ ఆపేయండి, గ్లాస్తో ఇవ్వండి మిల్క్ అని చెప్పారనమాట. అంటే అది ఎంతైనా ప్లాస్టిక్, మనం ఎంత క్లీన్ చేసినా దాంట్లో డస్ట్ ఆ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి. బట్ మా బుడ్డోడికేమో ఎంత అలవాటు చేద్దాం అనుకున్నా అస్సలు అలవాటు అయితే చేసుకోవట్లేడు అనమాట. పద్దాక బొబ్బ కావాలి అని చెప్పి ఆ డబ్బానే అడుగుతున్నాడు. దీనికి కూడా ఏమైనా టిప్స్ తెలిస్తే షేర్ చేయండి. నాకైతే ఏం తెలీదు, ఎలా మాన్పించాలనేది నాకు అర్థం కావట్లేదు. సో అందుకే మీకైతే అడుగుతున్నా. ఇంకో స్టవ్ పైన బాబు కోసం పాలు పెట్టాను, ఇంకో స్టవ్ పైన నా కోసం దోశ అయితే పెట్టుకున్నాను కదా. నాకు నిన్న నైట్ మూవీకి వెళ్ళామని చెప్పాను కదా, లిటిల్ హార్ట్స్. సో మూవీ అయితే నాకు నచ్చింది, అంత వేస్ట్గా అయితే ఏం అనిపించలేదు. అంటే నేనైతే వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్కి అయితే వెళ్ళాను, ఆ ప్రైస్కి అయితే వర్త్ it అనిపించింది. ఎందుకు అంటే నార్మల్గా మనకు తెలిసిన హీరోస్ లైక్ ప్రభాస్, అల్లు అర్జున్ వీళ్ళంటే చాలా మూవీస్ తీశారు, మనకు కొంచెం తెలుస్తుంది. ఈ హీరో ఉన్న మూవీ కొంచెం బాగుంటుందేమో అలాంటి ఫోకస్తో మనం వెళ్తాము. బట్ ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు నార్మల్గా బుక్ my షోలో ఇలా మూవీస్ కోసం సెర్చ్ చేస్తాం కదా, అందులో మనకి ఇలా తెలిసిన హీరోస్ ఉన్న మూవీస్ కన్నా ఎవరెవరో యాక్ట్ చేసిన మూవీసే ఎక్కువగా ఉంటున్నాయి. మరి మేబీ మీకు వాళ్ళు ఎవరో తెలిసేమో, నాకైతే ఆ హీరో కానీ హీరోయిన్ కానీ ఎవ్వరూ తెలీదు. జస్ట్ చూశాను, కామెడీగా అనిపించింది. మా హస్బెండ్ని రిక్వెస్ట్ చేశాను, తను తీసుకెళ్లారనమాట. అయినా మేము మూవీకి వెళ్ళాక చాలా మంత్స్ అయిపోయింది. మధ్యలో అప్పుడు ఫీవర్స్ రాకముందు అనుకున్నాము, బట్ అందరు సిక్ అవ్వడం వల్ల ఎందుకు అని వెళ్ళలేదు. మళ్ళీ నిన్న ఎందుకో వర్షం పడలేదు కదా, సరే వెళ్ళేసి వద్దామని చెప్పి వెళ్ళాము. బట్ మేము అలా మాల్లోకి ఎంటర్ అయ్యాము, అలా వర్షం స్టార్ట్ అయింది. మళ్ళీ మూవీ అయిపోయి బయటకు వచ్చేలోపు వర్షం తగ్గింది. యాక్చువల్గా అయితే కిష్కిందపురి మూవీ విన్నారా? హారర్ మూవీ అనుకుంటుంది. సో ఆ మూవీకి వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాం మేము. కానీ నాకు హారర్ మూవీస్ అంటే చాలా భయము. ఇంట్లో టీవీలో వస్తేనే నేను అస్సలు చూడను, అవి ఎంత పాత మూవీస్ అయినా సరే. అలాంటిది థియేటర్లో చూడాలంటే ఇంకా నేను అక్కడే చచ్చిపోతానో ఏమో మరి. అందుకే అని చెప్పి నేనైతే అస్సలు ఒప్పుకోలేదు ఆ మూవీకి. ఇంకోటి మిరాయి మూవీ కూడా ఉంది అంట కదా, సో అదైతే నాకు అస్సలు తెలియదు ఆ మూవీ దేని గురించో కూడా. సో దానికైనా దానికైనా అనుకున్నారు. కానీ నేనేం చేశానంటే త్రీ ట్రైలర్స్ చూసేసాను బుక్ my షోలో. ఆ త్రీ మీద నాకు కొంచెం లిటిల్ హార్ట్స్ బెటర్ అనిపించింది, అంటే నాకున్న నాలెడ్జ్కి కొంచెం మూవీ అర్థమవుతుంది. సో ఇంకా లిటిల్ హార్ట్స్కి వెళ్దామని చెప్పేసి ఇంకా ఆ టికెట్స్ తీసుకొని ఆ మూవీకి అయితే వెళ్ళాము. లిటరల్లీ మూవీని అయితే నేను ఎంజాయ్ చేశాను. నాకు ఎక్కువగా లవ్ స్టోరీస్ ఉన్న మూవీసే నచ్చుతాయి. ఇలా ఫైటింగ్స్, డబ్బుల గురించి, బిజినెస్ల గురించి ఇలాంటివి మన బుర్రకు అస్సలు ఎక్కవు. ఎచ్చుకోను కూడా నేను అలాంటి మూవీస్. సో మనకైతే మ్యాక్సిమం లవ్ స్టోరీస్ కానీ, లేకపోతే పేరెంట్ రిలేషన్ అదే పేరెంట్స్ పేరెంట్స్ గురించి కానీ ఇలాంటివి ఉన్నాయి కొంచెం నచ్చుతాయి, అంతే తప్పించి మిగతా మూవీస్ మనకు ఎక్కవు. అందుకే స్ట్రెస్ ఎక్కువగా తీసుకోను. అండ్ నెక్స్ట్ ఇక్కడ టిఫిన్ అయితే వేసేసుకున్నాను. ఇంకా టిఫిన్ తిన్నాక ఎందుకో టీ తాగాలి అనిపిస్తుంది. సో అందుకని చెప్పి ఇంకొక స్టవ్ పైన టీ కూడా పెట్టేసుకున్నా. అండ్ చట్నీ అయితే మొన్న సండే చేసిందే కొంచెం ఉండిపోయింది. ఇంక ఈ రోజుకి చట్నీ ఇదే అడ్జస్ట్ చేసేసుకుందామని చెప్పి ఆ చట్నీ అయితే వేసుకొని టిఫిన్ అయితే తినేస్తున్నా. ఇలా వేసుకొని చైర్ పైన కూర్చొని ఫోన్ చూస్తూ తింటున్నాను అనమాట. మా మిన్నుకేమో టీవీలో రైమ్స్ పెట్టిచ్చేసాను. ఇవి ఇలా చూస్తూ తింటున్నానేమో, నేను స్టవ్ పైన పాలు ఉన్నాయన్న విషయమే మర్చిపోయాను. ఇంకా చూడండి ఆ పాలు స్టవ్ మీద పొంగిపోయాయి. నేను నార్మల్గా చాలామంది అంటుంటే విన్నాను, ఇలా పాలు పొంగితే మంచిది అంటే అయ్యో పొంగిపోయాయని బాధపడొద్దు అని చెప్పేసి. బట్ మా ఇంట్లో ఏంటో ఎక్కువ డైలీ మ్యాక్సిమం పొంగుతాయి. ఎందుకు అంటే అది స్టవ్ మీద పెట్టేసి పెద్దగా పెట్టేసి నేను పనులు చేసుకుంటా. సిమ్లో పెడదాం అనుకుంటా, కాకపోతే అంతసేపు గ్యాస్ ఎందుకు వేస్ట్ అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఇలా రెండు దోశలు అయితే వేసుకున్నా, టీ పెట్టాను, పాలు మరగడానికి పెట్టానా, తింటూ కూర్చున్నాను. ఈ కథ అయితే జరిగింది. ఇట్లుంటుంది ఇక మనతోటి.
ఇంకేం చేస్తాం. అవును, నాకు ఒక డౌట్, ఇలా గ్లాస్ స్టవ్స్ ఎక్కువగా క్లీన్ చెయ్యొద్దు అని అంటున్నారు చాలామంది. ఇది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. నా వరకు అయితే మొత్తం క్లీన్గా ఉండాలి అని నేను డైలీ క్లీన్ చేసుకుంటా. ఇంకా నేను అక్కడ ఆ పనిలో బిజీ ఉంటే మిన్నుగాడు ఈ పనిలో బిజీ ఉన్నాడు. సర్లేండి, కానీ మా ఇల్లు పరిస్థితి చూడండి ఎలా ఉందో, ఎక్కడ వస్తువులు అక్కడే. ఇంకా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక ఫస్ట్ బాబుకి బ్రేక్ఫాస్ట్ చేపిస్తా, ఆ తర్వాత నేను తినేస్తా, ఆ తర్వాత తీరిగ్గా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తాను. నాకు ఎందుకో ఎక్కడిదక్కడ పెట్టేసి ఫస్ట్ పనులు చేసి తినిపియాలి ఇవన్నీ నాకు నచ్చవు. ఫస్ట్ తినడం కంప్లీట్ అయిపోవాలి బాబుది, ఆ తర్వాత ఇంట్లో పనులు చేసుకుంటా అనమాట. ఇంకా వాడికి తినిపించి వాడిని మేనేజ్ చేస్తూ ఇల్లు అయితే ఊడ్చి చక్కగా మాప్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బుడ్డోడు గురించి తెలిసిందే కదా, ఈ ఇల్లు ఆ ఇల్లు తిరుగుతూ ఉంటాడు. ఆ ఇల్లు అంటే పక్కనక్క వాళ్ళ ఇల్లు అండి. ఇంకా వాష్రూమ్స్ కడుగుదామని హార్పిక్ వేసి పెట్టిన, అట్లనే స్నానానికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. ఇంకా వంటకాడికైతే వెళ్ళలేదు, వంట పని చెయ్యాలి. ఇంకా బయట కూడా ఊడ్చి తూడ్చి ముగ్గు అయితే పెట్టుకోవాలి. ఇంకా టిఫిన్ చేశాక గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో, అవి కూడా తోమాలన్నమాట. మనకు అట్లుంటే నచ్చదు, కానీ ఏం చేస్తాం, ఒక్కొక్క పని చేస్తూ రావాలి తీరిగ్గా. ఇంకా వీడు చూడండి, వాడికి ఏం అర్థమవుతలే, ఏం చేయాలో తోచుతలేదు, ఇంట్లోకి బయటికి తిరుగుతుండు. ఇక ఫైనల్గా బయట కూడా ఊడ్చి తూడ్చుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నా. పచ్చిగుంది కాబట్టి ముగ్గు కనిపిస్తలేదు. ఇక స్టెప్స్ ఇవన్నీ కూడా ఊడ్చేసుకున్నా అనమాట. తర్వాత నేను బాబుకి ఫ్రెష్ అప్ చేపిచ్చి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి వంట పని అయితే స్టార్ట్ చేశాను. బట్టలు ఆల్రెడీ నానబెట్టేసా. ఒక స్టవ్ పైన అయితే కుక్కర్లో రైస్ పెట్టాను. నాకు నైట్ ఉన్న రైస్ సరిపోతుంది, బట్ బాబుకు ఆ రైస్ పెట్టలేం కాబట్టి కొద్దిగా ఒక గ్లాస్, చిన్న గ్లాస్ అయితే కుక్కర్లో రైస్ పెట్టేశాను. అండ్ ఇంకో స్టవ్ పైన అయితే టమాటా కర్రీ అయితే చేస్తున్నా. యాక్చువల్గా పుంటి కూర తీసుకొచ్చాను నేను. సండే రోజు మార్కెట్ చేయలేదు, వర్షం పడింది మా హస్బెండ్ వచ్చే టైంకి. సో అందుకని చెప్పి మండే రోజు మార్కెట్కి వెళ్ళాము. బట్ ఎందుకో నాకు ఆ మార్కెట్ అస్సలు నచ్చలేదు. వెజిటేబుల్స్ కూడా అంత ఫ్రెష్గా ఏం అనిపించలేదన్నమాట. సో ఏదో అలా అలా తీసుకొచ్చాము. పుంటి కూర ఉండు అని చెప్పి తీసుకొచ్చాము, కానీ నైట్ కుదరలేదు ఒలుచుకోవడం. ఇంక ఈ పొద్దున ఏం ఒలవాలి, అయినా హస్బెండ్ వెళ్ళిపోయారు. ఇప్పుడు మా ఇద్దరి కోసమే మళ్ళీ నైట్ ఒకటే పూటకు కదా అని చెప్పి అది ఉండకుండా టమాటా కర్రీ అయితే చేస్తున్నా. కర్రీ చేస్తున్నానో లేదో మా హస్బెండ్ ఫోన్ వచ్చింది. ఇంకా తనతో మాట్లాడుతూ అయితే ఇక్కడ వరకు అయితే కర్రీ పూర్తి చేసేసాను అనమాట. టమాటోస్ కూడా వేసేసా, సాల్ట్ కూడా వేసేసా. సో నెక్స్ట్ ఇప్పుడు కారం అవి వేసుకొని మగ్గించుకోవాలి. ఇంకో పక్కన బట్టలు కూడా నానబెట్టా అని చెప్పాను కదా, ఇక్కడ కర్రీ మొత్తం పొయ్యి మీద వేసేసి బట్టలు ఉతికేసి వచ్చి ఇంకా బాబుకి లంచ్ చేయించాలన్నమాట.
అప్పటికే టైం ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. వన్ ఓ క్లాక్కి వాడికి లంచ్ టైము. ఎటు కాదన్నా వన్ వన్ థర్టీ లోపు అయితే అడిగేస్తాడు అన్నము. సో అందుకని చెప్పి ఇంకా తొందరగా అయితే ఈ పని చేస్తున్నా. కుక్కర్లో రైస్ పెట్టడానికి కారణం కూడా మెత్తగా అవుతుంది అండ్ తొందరగా కుక్ అవుతుంది, నాకు టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి. దరిద్రమేమో కానీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూర్చున్నప్పుడు నా కొడుకే కాదు బయట ఉన్న వాళ్ళు కూడా నాకు సహకరించరు. చూస్తున్నారు కదా ఎన్ని సౌండ్స్ వస్తున్నాయో, అసలు ఏం చేయాలో అర్థం కాదు. ఇంకే టైంలో వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి చెప్పండి. నేను ఏమో సౌండ్ వస్తుంది, లేదా వీడేమో గెలుపుతూ ఉంటాడు. దేవుడా, నాకు అసలు అర్థం కాదు. ఒక్కో రోజు చిరా చిరాకు వచ్చేస్తుంది తెలుసా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే. నాకు కుదిరే టైమే ఇది అసలు. ఇది కాకపోతే మళ్ళీ నాకు పెండింగ్ పడిపోతుంది, రేపటికి పడుతుంది వాయిస్ ఓవర్, మళ్ళీ రేపు ఇదే టైంకి పడుతుంది. పొద్దున్నే చేసుకుందామా అంటే నాకా ఎవరైనా ఉంటే మాట్లాడడం సిగ్గు, అందరు వెళ్ళిపోయాక చేద్దామా అంటే ఖచ్చితంగా మళ్ళీ ఈవినింగ్ ఫోరే అవుతుంది మనకి. నైట్ చేద్దామా అంటే కుదరని పని. ఇంకేం చేయాలి నాకు అసలు అర్థం కావట్లేదు. వాయిస్ ఓవర్కు పెద్ద రూమ్ తీసుకోవాలేమో సపరేట్, మరి దానివల్ల కూడా ఇబ్బంది వస్తుందిలేండి. ఇంకా టమాటా కర్రీ అయితే కొంచెం గ్రేవీ లాగా చేద్దామని అయితే అనుకుంటున్నా, ఎందుకంటే బుడ్డోడికి తినిపించాలి కదా. పెద్దవాళ్ళమే అయితే అడ్జస్ట్ చేసుకుంటాం కానీ పిల్లలకి బాబోయ్ గ్రేవీ లేనిది అస్సలు తినిపించలేము. ఇంకా అందుకని చెప్పి వాటర్ వేసి కొంచెం పల్చగానే టమాటా కర్రీ అయితే వండేస్తున్నా. సో ఇంక ఇక్కడ ఇది ఇలా మిక్స్ చేసేసుకొని ఒకసారి లిడ్ క్లోజ్ చేసుకొని ఇంకా మళ్ళీ ఇంకొన్ని వాటర్ కూడా వేసేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నా. అంటే మీకు యాక్చువల్గా ఇలా మిక్స్ చేస్తున్నట్టే తెలుస్తుంది, కానీ ఇది వీడియో మనం ఆపి ఆపి తీస్తాం కదా, అందుకని చెప్పి మనకి అలా అయితే దగ్గర దగ్గర వచ్చేస్తుంది. బట్ దానికి దానికి మధ్యలో గ్యాప్ అయితే ఉంటుందన్నమాట. సో కొద్దిగా స్మాష్ చేసినట్టయితే స్మాష్ చేసి ఇంకొన్ని వాటర్ అయితే వేస్తున్నాను. నాకు టమాటా కూర గట్టిగానే ఇష్టము, కాకపోతే పిల్లోడి కోసం అయితే పల్చగా చేయాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఇంకా నేను వెళ్ళి బట్టలు అయితే ఉతుక్కోవాలన్నమాట. సో బట్టలు ఉతికేసాను అనుకోండి, బాబుకి తినిపించి వాడిని పడుకోబెట్టి నేను కూడా లంచ్ చేసేయచ్చు. సో అందుకని చెప్పేసి ఇంక ఇదైతే ఇలా కొత్తిమీర వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని దీనిపైన లిడ్ క్లోజ్ చేసేసుకొని నేనైతే వెళ్ళిపోయి బట్టలు అయితే ఉతికేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా బట్టలు ఉతికేది కూడా వీడియో తీయాలి అనుకున్నా, కాకపోతే కుదరలేదన్నమాట. బుడ్డోడు తెగ విసిగించేస్తున్నాడు. మీ అందరికీ తెలిసిందే, మా హస్బెండ్ ఉంటే నాకు అంత ఇన్ ఏమంటారు స్ట్రెస్ అవ్వదు, బాబుని పట్టుకుంటాడు కాబట్టి వీడియో పని నేను చేసుకోవచ్చు. సో బట్టలు చూడండి ఒకటి ఒకటి వేయబట్టి కుప్పలు తయారైనాయి. ఈ బుడ్డోడు టాయిలెట్ వేస్తాడా, పైన టీ షర్ట్ కూడా తడుపుకుంటాడు. అలానే వాష్రూమ్లో వెళ్ళమని నేర్పిస్తున్నాము, కానీ అస్సలు అది ఒక్కటి పట్టించుకోవట్లేడు. మాటలు అయితే పుట్నాల తీరు మాట్లాడుతున్నాడు. ఇంక ఉతికేలోపు ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయిందనమాట.
ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి పైనకి వెళ్ళి బట్టలు అయితే ఆరేసాను. అసలు ఏంటో ఏమో దగ్గర దగ్గర త్రీ ఫోర్ డేస్ నుంచి అసలు ఎండ అనేదే లేదు. ఇంకా గాలికి అవి ఆరుతున్నాయి, ఆరనివి ఇంట్లో తెచ్చి వేసుకుంటున్నా ఈవినింగ్. కానీ బట్టలు ఉతకడం మాత్రం అస్సలు ఆపమన్నమాట మనము. ఇంక ఇప్పుడు వెళ్ళి బుడ్డోడికి తినిపించి వాడిని పడుకోబెట్టి నేను కూడా లంచ్ చేసి గిన్నెలు తోముకొని వీడియో ఎడిటింగ్ పనులు అయితే చేసుకోవాలి. సో ఇదన్నమాట వీడియో. చాలా చిన్న వీడియో షూట్ చేశాను. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియోని ఎండింగ్ వరకు చూసిన మీ అందరికీ హార్ట్ఫుల్గా thanks అండి. అలాగే మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Until then bye.